హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Forty size cross cut blouse కటింగ్ని ఈ వీడియోలో నేను కట్ చేసి చూపిస్తాను. మనకు ఒక ఐదు విషయాలు తెలిస్తే చాలండి, బ్యూటిఫుల్గా ఇలాంటి బ్లౌజ్ మనం కట్ చేసి కుట్టుకోవచ్చు. మెయిన్గా మనం బ్లౌజ్ కట్ చేసుకోవడానికి కావాల్సింది ముందు బ్లౌజ్ పొడవు, అలాగే ఛాతీ, అలాగే మెడ, భుజము, చంక రౌండ్. ఇవి తెలిస్తే కనుక మన బ్లౌజ్ని మనం చక్కగా కట్ చేసుకోవచ్చు. మన బ్లౌజ్ కొలతలు వచ్చి బ్లౌజ్ పొడవు, చెస్ట్, నడుము భాగము, మెడ, భుజము, చంక రౌండ్, అలాగే ముందు మెడ, వెనుక మెడ. ఇవి మెయిన్గా మనం బ్లౌజ్ పైన వేసి కట్ చేసుకునేవి. ముందుగా మన లైనింగ్ని రెండు మడతలు వేసుకుని కింద సైడ్లో ఎలాంటి ఎగుడు దిగుడు లేకోకుండా క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మన టేప్ని తీసుకుని మన బ్లౌజ్ పొడవు వచ్చి పద్నాలుగు అంగుళాలు అయితే కుట్టుకోవడానికి ఒక అంగుళం పెంచుకుని మొత్తం మీద పదిహేను అంగుళాలు పొడవుని తీసుకోవాలి. అలాగే మనం చెస్ట్ భాగం పది అంగుళాలు అంటే నలభైలో నాలుగో భాగం వచ్చి పది అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం రెండు అంగుళాలు తీసుకోవాలి. అలాగే నడుము కూడా మనం చెస్ట్ అని తీసుకుంటున్నాము, నడుము కూడా ఆ విధంగా తీసుకుని స్కేల్తో ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మొత్తం మన బ్లౌజు కొలతలంతా ఆ బాక్స్లోనే ఉంటుంది. ఇప్పుడు మెడ వచ్చి మూడు అంగుళాలు, భుజం వచ్చి మూడు అంగుళాలు ఈ విధంగా తీసుకోవాలి. మన చంక రౌండ్ వచ్చి ఆరున్నర ఇలా తీసుకుని బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకుని ఇప్పుడు చంక రౌండ్ కోసం ఒకటిన్నర దగ్గర ఇలా మార్క్ చేసుకుని రౌండ్ షేప్ తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుని ఇప్పుడు బ్యాక్ సైడ్ టక్స్ కోసం నాలుగు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని పై భాగంలో కూడా నాలుగు అంగుళాల దగ్గర చేసుకుని కుట్టు కోసం ఆ సైడ్ ఆరు అంగుళం, ఈ సైడ్ ఆరు అంగుళం తీసుకుని ఇలాగా మార్క్ చేసుకోవాలి. తర్వాత బ్యాక్ సైడ్ నెక్ పొడవు వచ్చి పది అంగుళాలు ఈ విధంగా మార్క్ చేసుకుని బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకుని రౌండ్ షేపు తీసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ సైడ్ని మనం డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఒకదాని తర్వాత ఒకటి డ్రా చేసుకుంటూ మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ సైడ్ని డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత సింపుల్గా బ్యాక్ సైడ్ కటింగ్ అయిపోయిందో. ఇలా మనం కుట్టు కోసం నాట్ అనేది పెట్టుకుని ఇలా బ్యాక్ సైడ్ నెక్ను కూడా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం మన స్కేల్ ఇలా ఉంటే కనుక స్ట్రైట్గా ఉన్నట్టు మన ఫ్రంట్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న బ్యాక్ సైడ్ పార్ట్ని తీసుకుని ఇప్పుడు మన షేప్ బెల్ట్ కోసం ఇలాగా రెండు అంగుళాల దగ్గర ఈ సైడ్ రెండు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకుని ఇప్పుడు ఆ క్లాత్ని ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకుని ఇప్పుడు డ్రా చేసుకోవాలి.
ఏ విధంగా అయితే మనం పెట్టుకున్నామో అదే విధంగా మనం బ్యాక్ సైడ్ పార్ట్ ఎలా ఉందో ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్లో కొంచెం చిన్న చిన్న మార్పులు అనేవి చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ మనం డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసి ఇప్పుడు ఫ్రంట్ సైడ్ నెక్ వచ్చి ఏడు అంగుళాలు ఏడు అంగుళాల దగ్గర పెట్టుకుని ఈ విధంగా బాక్స్ లాగా మనం మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ కూడా మనకి ఎక్కువగా రౌండ్ షేప్ అనేది ఉంటుంది. ఇలా రౌండ్ షేప్ తీసుకోవాలి. రౌండ్ షేప్ తీసుకుని ఫ్రంట్ సైడ్ ఆర్మల్ కోసం ఈ విధంగా మనం మార్క్ అనేది చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడు స్కేల్ తీసుకుని బాక్స్ లాగా గీసుకోవాలి. ఇలా ఈ విధంగా బాక్స్ లాగా గీసుకుని ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ అనేది మనకి కొంచెం ముందుకు ఉంటుంది. మనకి ఒకటిన్నర అంగుళాలు దగ్గర బ్యాక్ సైడు, దానికి చెరి సగం మధ్యలో ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. పైనుంచి మూడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని కొంచెం బయట సైడ్కి ఒక పావంగుళం వచ్చే విధంగా ఇలాగా ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని తీసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం హుక్ సైడ్ ఒక అంగుళం, ఫిట్టింగ్ దగ్గర అరంగుళం తీసుకుని ఇలాగా మార్క్ చేసుకోవాలి. ఎక్కువగా క్లాత్ అనేది మనం కిందకి దింపుకోకూడదు. దింపుకుంటే కనుక ఫ్రంట్ సైడ్ లూజ్ అనేది ఎక్కువ వస్తుంది. ఇప్పుడు టక్స్ కోసం హుక్ సైడ్ నుంచి నాలుగు అంగుళాలు, పైన రెండు అంగుళాలు, అలాగే ఇప్పుడు కుట్టు కోసం ఒక అంగుళం ఇటు ఒక అంగుళం అటు అలాగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక రౌండ్ షేప్ కాడ నుంచి మనం టక్స్ అనేది తీసుకోవాలి. ఇలా మూడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే హుక్ సైడ్ నుంచి రెండు అంగుళాల దగ్గర ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడు స్కేల్ తీసుకుని ఇలా మనం లైనింగ్ గీసుకోవాలి. ఈ విధంగా మనం లైనింగ్ పైన డ్రా చేసుకుంటే కనుక కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకోకుండా సింపుల్గా మనం కుట్టుకోవచ్చు. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనం ఇందులో భుజాలు అనేవి జారుకోకుండా నెక్ సైడ్ ఒక పావంగులం, హుక్ సైడ్ ఒక పావంగులం ఈ విధంగా క్రాస్గా లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకున్న కాడే మనం కటింగ్ చేసుకోవాలి. అలాగే చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మనం భుజాలు అనేవి జారుకోకుండా పర్ఫెక్ట్గా మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. అలాగే ఫ్రంట్ సైడ్ లూజ్ అనేది రాకోకుండా ఇలా ఫిట్టింగ్ సైడు ముప్పై అంగుళం దగ్గర మార్క్ చేసుకుని ఇలా క్రాస్గా మనం మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుంటే ఫ్రంట్ సైడ్ మనకి లూజ్ అనేది క్లాత్ రాకోకుండా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా డ్రా చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ సైడ్ మనం డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మనం మార్క్ చేసుకుని కట్ చేసుకుని కుట్టుకుంటే కనుక పర్ఫెక్ట్గా మన ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం ఈ విధంగా మనం క్లాత్ని తీసుకోవాలి. మనకు వెడల్పు ఎంత కావాలనేది అంత ఈ విధంగా చూసుకుని టేప్తో మూడు అంగుళాలు మనం కుట్టాక రావాలి, కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకోవాలి. అదేవిధంగా రెండు అంగుళాలు కుట్టు కోసం ఒక అంగుళం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మన షేప్ బెల్ట్ని ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇలా మనం చూస్తూనే చక్కగా కటింగ్ అనేది నేర్చేసుకోవచ్చు. ఈ విధంగా షేప్ బెల్ట్ని మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మన హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ వచ్చి బుట్ట చేతులండి, అందుకని క్లాత్ అనేది ఇంత పొడవు తీసుకోవాలి. మనకి హ్యాండ్ పొడవు వచ్చి పది అంగుళాలు పొడవు అండి. అందులో మనం అంచుని తీసేసి ఓన్లీ మనం బుట్ట ఎంత పెట్టుకుంటున్నామో దానిపైన ఇంత పొడవు అనేది తీసుకోవాలి. నేను ఈ వీడియో వచ్చి ప్రత్యేకంగా మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇలా బుట్ట కోసం నేను టేప్తో ముందుగానే ఇలా కొలిసి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మనకి కుచ్చులు అనేవి వస్తాయి. ఇప్పుడు మన హ్యాండ్స్ షేప్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుని ఇలాగ మన హ్యాండ్స్ షేప్ అనేది తీసుకోవాలి. అలాగే కింద సైడ్ కూడా కుచ్చులు రావడానికి టేప్తో నేను ఈ విధంగా పెట్టి చూపిస్తున్నాను. చూసారు కదా, మన వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగ బుట్ట చేతుల్ని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్న దాన్ని మనం కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. ఇలా లైనింగ్ కట్ చేసుకుని ఇప్పుడు బ్లౌజ్ పీస్ని తీసుకుని మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని అలాగే ఫ్రంట్ పార్ట్ని క్రాస్ బెల్ట్ అలాగే హ్యాండ్స్ వేసుకుని కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని క్రాస్గానే వేసుకోవాలి. లైనింగ్ ఎలా అయితే క్రాస్గా తీసుకుంటామో మన బ్లౌజ్ పీస్ పైన కూడా ఈ విధంగా క్రాస్గా వేసుకుని ఒక ఆరు అంగుళం పైనే మనం ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. కుట్టుకునేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకోకుండా మనం కుట్టుకోవచ్చు. ఇలాగా లైనింగ్ని మనం ఇలా బ్లౌజ్ పైన వేసి కట్ చేసుకోవాలి. ఇలాగా బ్యాక్ సైడు, ఫ్రంట్ పార్ట్ అలాగే క్రాస్ బెల్ట్ని కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు మన హ్యాండ్స్ వచ్చి బుట్ట చేతులు కాబట్టి ఈ విధంగా వేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని మనం జాయింట్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా మనం లైనింగ్ని బ్లౌజ్ పీస్ని కటింగ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఎలా కుట్టుకోవాలనేది కుట్టు చూపిస్తాను.